యావరేజ్. prabhas వచ్చేంత వరకు యావరేజ్. మహాభారతం రామాయణం సీరియల్ చూసినట్టు అనిపించింది.
అంటే సీరియల్ లెవెల్లో ఉందంటారా డైరెక్షన్ అంతా కూడా, స్క్రీన్ ప్లే అంతా కూడా?
prabhas వచ్చేంత వరకు సీరియల్ లెవెల్లో ఉంది. prabhas వచ్చిన తర్వాత బాగుంది.
ఇప్పుడు మంచు విష్ణు యాక్టింగ్ ఎలా ఉంది? ఆయన పీక్ లెవెల్ ఉంటుంది, పాన్ ఇండియా లెవెల్ సినిమా, అసలు భారీ బడ్జెట్ చిత్రం అన్నారు కదా, ఆ మాటలకి ఎక్కడైనా కరెక్ట్గా ఈక్వల్ అయిందంటారా?
భారీ కనబడలేదు, ఇక్కడ కూడా అవుట్ ఆఫ్ కంట్రీలో చేసిన ఫీలింగ్ రాలేదు. అంత మంచి విజువల్స్ వాడుకోలేకపోయారు. హీరోయిన్ బోల్డ్గా చూపించారు, అంత బోల్డ్గా చూపించిన అవసరం లేదు. కానీ రామాయణం మహాభారతం మళ్ళీ ఇంకో సీరియల్ అయితే తీసిండు prabhas వచ్చేంత వరకు.
అంటే అంటే మహాభారతం డైరెక్టర్ని తీసుకొచ్చి సినిమా తీశారని చెప్పి మంచు విష్ణు గారే చెప్పారు. అంటే సీరియల్ టైప్లోనే ఉందా సినిమా? మీకేమనిపించింది?
సీరియల్ టైపే, చాలా ల్యాగు, ఫైట్స్ చాలా ల్యాగు.
prabhas సీక్వెన్స్ ఎలా ఉన్నాయి? prabhas విష్ణుకి వీళ్ళిద్దరికి ఫైట్ ఏమైనా అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఫైట్ సీన్లు ఏం లేదు కానీ మంచి బాండింగ్ సీన్లు ఉన్నాయి. ఒక భక్తునికి శివునికి మంచి బాండింగ్ సీన్ ఉంది.
బ్రో సినిమా లాగ్ అయిపోయింది అంటున్నారు, ఏమంటారు?
చాలా ల్యాగ్ ఉంది.
చాలా లాగ్.
prabhas వచ్చేంత వరకు చాలా ల్యాగు, అసలు చూడలేకపోతున్నాం ఫైట్ సీన్లు.
365 డేస్ సీరియల్ చూసినట్టుందా?
అంతే, రామాయణం మహాభారతం సీరియల్ ఎలా చూస్తామో సేమ్ దీనికి దానికి తేడా ఏముండదు.
క్లైమాక్స్
హైలైట్స్ అంటే ఏం చెప్తారు సినిమా?
క్లైమాక్స్ prabhas క్లైమాక్స్,
క్లైమాక్స్ ఒకటే. అంటే అందరూ prabhas గారి గురించి మాట్లాడుతున్నారు, విష్ణు గారి యాక్టింగ్.
విష్ణు గారు
ప్రభాసే హీరో, విష్ణు కాదు, ప్రభాసే హీరో. టోటల్గా ఇక్కడ మొత్తం ప్రభాసే హీరో. ఈ జనాలు వచ్చేది కూడా prabhas గురించే వస్తారు.
మీరు కూడా prabhas కోసం వచ్చారా?
నేను సినిమా గురించి వచ్చిన, కానీ నాకు సినిమా డిపెండ్ చేసింది.
ఇప్పుడు ఈ సినిమాలోని మంచు ఫ్యామిలీలో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా అందరూ యాక్ట్ చేశారు కదా, ఎవరు పర్ఫార్మెన్స్ బాగుంది?
విష్ణుబాబు కొడుకు బాగా యాక్టింగ్ చేసిండు, విష్ణుబాబు యాక్టింగ్ చేసిండు, prabhas సార్ బాగా యాక్టింగ్ చేసిండు.
ఓవరాల్ గా కన్నప్ప జెన్యున్ రివ్యూ మీరేం చెప్తారు ఒక్క మాటలో చెప్పండి.
2 2 2 point 2 point.
2 2 point Right, ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉందన్న, బాగుంది.
మరి చాలా మంది కొంత నెగిటివ్ చెప్తున్నారు, మీరేమంటారు?
లేదు లేదు, బాగుందన్న.
ఏది బాగుంది? ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా, ఓవరాల్గా బాగుందా?
ఓవరాల్ బాగుంది. క్లైమాక్స్ అయితే హైలైట్.
prabhas ఎంట్రీ కానీ prabhas విష్ణు సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది.
మీరైతే 5కి రేటింగ్ ఎలా ఇస్తారు కన్నప్పకి?
3.
అంటే కృష్ణంరాజు గారు తీసిన భక్త కన్నప్ప చూసారా?
ఓల్డ్ చూసాం. చూసాం.
దానికి దీనికి ఎలా అనిపించింది?
అది క్లాసిక్, ఇది కొంచెం ఫ్రెష్ యాడ్ చేశారు కాబట్టి.
ఓకే, అంటే రొమాన్స్ ఎక్కువ ఉందని మాట్లాడుతున్నారు కదా, మీరేం చెప్తారు?
అవునండి, ఫస్ట్ హాఫ్లో కొంచెం అనిపించింది కానీ ఓకే, చూడొచ్చు.
పర్లేదా? ఫ్యామిలీ ఆడియన్స్కి మ్యాచ్ అవుతా?
మ్యాచ్ చూడొచ్చు.
మీరేం చెప్తారు? సినిమా ఎవరి గురించి చూసారు?
ఓవరాల్ లేడీస్ ఆల్ ఇండియా చూడొచ్చు, వరల్డ్ మొత్తం చూడొచ్చు మూవీ అయితే.
ఫస్ట్ డే కలెక్షన్స్
<laughs>
అంత ఎక్స్పెక్ట్ ఏం లేదు.
అంటే చూసి ఇంటెన్షనల్ మూవీ పరంగా అయితే బాగానే ఉంది. మొత్తం డెవోషనల్ వేలో ఒక హాఫ్ ఆఫ్ the devotional ఉంది.
ఓకే, ఫస్ట్ హాఫ్లో ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది, సెకండ్ హాఫ్ కొంచెం బాగుంది.
prabhas సీన్స్ ఎలా ఉన్నాయి? మెయిన్
prabhas ఎంట్రన్స్ బాగుంది, ఎంట్రన్స్
Prabhas
బాగుంది. పూర్తిగా అయితే డివోషనల్ లేదు. సెకండ్ పార్ట్లో డివోషనల్ ఉంది, ఫస్ట్ పార్ట్లో మూవీ సమ్ తీయాలి కాబట్టి ఎంట్రన్స్ ఇచ్చాడు, గెస్ట్ అపియరెన్స్ ఎలా ఉంది
first డే కలెక్షన్స్ ఎలా ఉంటాయంటారు? మంచు విష్ణు గారు భారీ బడ్జెట్ చిత్రం అని చెప్పారు, పాన్ ఇండియా లెవెల్ అన్నారు కదా, ఎలా ఉంది?
కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. రైట్.